group 1 నియామకాలు నిలిపివేయండి. టీజీపీఎస్సీకి హైకోర్టు ఆదేశం. సర్టిఫికెట్ల వెరిఫికేషన్ కొనసాగించేందుకు ఓకే. పూర్తి వివరాలతో కౌంటర్ దాఖలు చేయాలన్న న్యాయమూర్తి. మెయిన్స్ మూల్యాంకనంలో అవకతవకలు జరిగాయంటూ దాఖలైన పిటిషన్ విచారణ. మధ్యంతర ఉత్తర్వులు జారీ. తదుపరి విచారణ 28వ తేదీకి అయితే వాయిదా అన్నట్టుగా ఇక్కడైతే మనం గ్రూప్ 1కి సంబంధించినటువంటి అప్డేట్ని అయితే చూడొచ్చు. మనం group 1 నియామకాలను నిలిపివేస్తూ హైకోర్టు కీలక ఆదేశాలు అయితే జారీ చేసింది. మెయిన్స్ మూల్యాంకనంలో అవకతవకలు జరిగాయంటూ దాఖలైన పిటిషన్లో తాము తీర్పు వెలువరించే వరకు నియామక పత్రాలు జారీ చేయవద్దని తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ అయితే టీజీపీఎస్సీకి స్పష్టం చేసింది. అయితే ప్రస్తుతం నడుస్తున్నటువంటి సర్టిఫికెట్ వెరిఫికేషన్ మాత్రం యాజ్ యూజువల్గా అయితే కంటిన్యూ అవుతుంది. ఈ మేరకు మధ్యంతర ఉత్తర్వులు అయితే దీనికి సంబంధించి జారీ చేయడం జరిగింది. అభ్యర్థుల డేటా అనేది నమోదు చేసే లాగ్డ్ హిస్టరీ సమర్పణతో పాటు పూర్తి వివరాలతో కౌంటర్ అయితే దాఖలు చేయాలని కమిషన్ను అయితే ఆదేశించడం అయితే జరిగింది అన్నట్టుగా దీనికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. అండ్ అవకతవకలపై విచారణ జరిపించండి అన్నట్టుగా చూసినట్టయితే group 1 పోస్టుల భర్తీ చేసే క్రమంలో 2024 అక్టోబర్ 21 నుంచి 27 వరకు నిర్వహించినటువంటి మెయిన్స్ పరీక్ష పత్రాల మూల్యాంకనంలో అనేక రకాలైనటువంటి అవకతవకలు, అసమానతలు చోటు చేసుకున్నాయని, దీనిపై న్యాయ విచారణ జరిపించాలని కోరుతూ సిద్దిపేట శివనగర్కు చెందినటువంటి కె పరశురాములతో పాటు మరో 19 మంది అయితే హైకోర్టులో దీనికి సంబంధించిన పిటిషన్ అయితే దాఖలు చేయడం జరిగింది. అయితే ఈ పిటిషన్ వేసిన వారిలో ఏంటంటే 19 మంది ప్రభుత్వ ఉద్యోగులేనని చెప్తుండడం గమనార్హం. కాగా తమ సమాధాన పత్రాలను సరిగా మూల్యాంకనం చేయలేదని, జనరల్ ర్యాంకింగ్ జాబితాను తప్పుగా ప్రచురించారని వారైతే పేర్కొనడం జరిగింది. అండ్ అవకతవకల తీవ్రత దృష్ట్యా విచారణకు ఆదేశించి కోర్టు పర్యవేక్షించినా సరే లేదా స్వతంత్ర న్యాయ విచారణకు ఆదేశించాలని కోరడం కూడా జరిగింది. తమ జవాబు పత్రాలను తిరిగి మూల్యాంకనం చేసేలా లేదా తిరిగి మెయిన్స్ నిర్వహించేలా కమిషన్కైతే ఆదేశాలు జారీ చేయాలని విజ్ఞప్తి చేయడం అయితే జరిగింది అన్నట్టుగా దీనికి సంబంధించి వచ్చింది. అండ్ రీకౌంటింగ్తో కూడా 60 మార్కులు తగ్గాయి అన్నట్టుగా ఇక్కడ చూడొచ్చు మనం. అలాగైతే అందరూ ఎంపిక కావాలి కదా అన్న టైటిల్తో అయితే వచ్చింది. అండ్ ఫోర్జరీ చేసి మార్కులు మార్చడం అయితే జరిగింది అన్నట్టుగా దీనికి సంబంధించి చూద్దాం దీని గురించి ఏమని తీర్పు వస్తుందో. 28వ తేదీకి అయితే విచారణ అయితే దీనికి వాయిదా వేయడం అయితే జరిగింది.